శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణఖేడ్ పట్టణం నందు రేపటి నుంచి 3 రోజుల పాటు సశాస్త్రీయంగా స్మార్త ఆగమ విధానంతో శ్రీ లలితాదేవి శ్రీచక్ర స్థాపన మహోత్సవం రేపు గణపతి పూజతో, యాగ సంకల్పంతో ప్రారంభం కానున్నది. యాగంలో పాల్గొనే దంపతులు రేపు ఉదయం 9 గంటల లోపు యాగశాలకు చేరుకోగలరని కోరుతున్నాము. అదేవిధంగా వివిధ కార్యక్రమాలతో, యజ్ఞయాగాది క్రతువులతో ఈ కార్యక్రమం రేపు ఆద్యంతం సాగనున్నది. సాయంత్రం 5 గంటల సమయంలో అమ్మవారికి జలాధివాస కార్యక్రమం ఉంటుంది. అమ్మవారిని నీళ్ళల్లో పడుకోబెడతాము. తద్వారా ఆ కార్యక్రమం అనంతరం సామూహికంగా మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం, సామూహిక లలితా సహస్రనామ కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. కావున సమస్త భక్తులందరూ కూడా శ్రీచక్ర సహిత లలితాదేవి ప్రతిష్టా మహోత్సవానికి రేపు ప్రారంభం కానున్నటువంటి ఈ మహోత్సవంలో మీరందరూ భాగస్వాములై ఆ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా ఆలయ వ్యవస్థాపకులు శ్రీపంతులు గారు వారు ఈ యాగాన్ని రేపు ఉదయం 8:30కు ప్రారంభం చేయనున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సకాలంలో ఆలయానికి చేరుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః.